అందోల్ మండల్, చింతకుంట గ్రామం, సంగారెడ్డి జిల్లా. ఇక్కడ చింతకుంట గ్రామంలో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ చికెన్ ఎగ్ మేల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ వారు ఆ చికెన్ ఎగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలకు వచ్చిన కూడా ఫ్రీగా వాళ్ళు అందజేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఇక్కడ తింటున్నారు. ఒకసారి వాళ్ళ దగ్గర కూడా అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే చికెన్ తింటే వైరస్ వస్తుందనేది పబ్లిక్లో వచ్చిన టాక్ ఇది. అంటే ఇది వాస్తవం కాదు, అవాస్తవం అని చెప్పి మీరు కొద్దిగా జాబ్ మేల్కి సంబంధించిన ఈ కొంతమంది సంస్థ సంబంధం ఉన్న వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమం నిర్మించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా మనం చూసుకోవచ్చు. ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా, సిటీలో కావచ్చు, ఇంకా వేరే వేరే ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం <coughs> కొనసాగుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈ అందోల్ కాన్స్టిట్యున్సీ పరిధిలోని ఇక్కడ చింతకుంట గ్రామంలోని కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి ఈ ప్రజలు కూడా అడిగి తెలుసుకుందాం, ఇక్కడ వచ్చిన ప్రజలను కూడా అడిగి తెలుసుకుందాం అని చెప్పి మనం రావడం జరిగింది. ఒకసారి ప్రజల దగ్గర కూడా వెళ్దాం.
నా పేరు లక్ష్మణ్ నాయక్.
ఓకే, చికెన్ తిన్నారా?
చికెన్ తిన్నాం.
అరే, వైరస్ వస్తుంది కదా.
లేదు, వస్తలేదు. ఇరువు నేను ఎక్కువ నెల మొత్తం ఏ ఈపీ వాళ్ళు, బెంగాల్ వాళ్ళు కంటిన్యూగా రోజు వాళ్ళకి 5 కిలో చికెన్ తినిపించిన నేను.
వస్తలేదా ఎట్లా అంటున్నావు?
ఆలుగడ్డ చికెన్, ఆలుగడ్డ చికెన్. వాళ్ళు ఆ వస్తువు తినంది నాటేని పోయలేరు. అందులో ఏం చికెన్లో ఏం ఎఫెక్ట్ లేదు.
అంటే ఎఫెక్ట్ ఉంది, వైరస్ వస్తుందని పబ్లిక్లో టాక్ రావడం జరిగింది. అక్కడ ప్రభుత్వం కూడా చూసింది, వైద్యులు కూడా చూసిండ్రు. కాబట్టి ఇప్పుడు మీరు అంటున్నారు చికెన్ తినడం వల్ల ఎటువంటి రోగాలు రావడం లేదని అంటున్నారు.
లేదు.
మరి ఏ విధంగా వస్తలేవని చెప్పి మీరు అనుకుంటున్నారు?
లేదు, ఆ ఎంత చికెన్ తింటే అంత మంచికి గర్మి, అంత మంచికి బాగా ఆరోగ్యం బాగుంటుంది, అంత మంచిగా ఉంటుంది. ఇంతవరకు అయితే ఎక్కువ నెల తినిపించిన నేను, ఎక్కువ నెల రోజు 5 కిలోలు, రోజు 5 కేజీలు ఒక్కొక్క నాతో 4 గ్యాంగులు, 4 గ్యాంగులకు కంటిన్యూగా 5-5 కిలోలు నేను చికెన్ తినిపించిన. వాళ్ళకి ఎలాంటి రోగం రాలేదు, వాళ్ళకి చలి రాలేదు, జ్వరం రాలేదు. వాళ్ళు పొద్దున లేవాలి, 6 గంటలకు వెళ్ళాలి, నాటికి వెళ్ళాలి.
అంటే ఇప్పుడు చికెన్ తినాలంటారు కదా?
చికెన్ తినాలి, చికెన్కు ఏం ఎఫెక్ట్ లేదు.
ఓకే, ఏ ఊరు మీది?
మరి కొండేటిపల్లి తాండా.
ఏం పేరు?
నా పేరు లక్ష్మణ్ నాయక్.
ఓకేనా? అన్న, చెప్పండి అన్న, మీరు ఎట్లా ఉండబోతుంది?
చికెన్ సమస్య చూసుకోవచ్చు. ఇప్పుడు వైరస్లు చాలా వస్తున్నాయి కాబట్టి చికెన్ తింటే వైరస్ వస్తుందని ఒక ఆల్రెడీ వైరల్ అయింది కాబట్టి దానికోసం ఇక్కడ మేల్ ఏర్పాటు చేయడం జరిగింది కదా. చికెన్ ఎగ్ ఇక్కడ కర్రీ వాళ్ళు ఇక్కడ మీకు ఏర్పాటు చేశారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది? ఎందుకు తిన్నారు మీరు?
ఏ తింటున్నాం అంటున్నా అన్నారు కానీ తింటున్నాం, చికెన్ తింటున్నాము. ఇదివరకు అయితే మాకు ఏం కాలేదు, చికెనే తింటున్నాం, తింటున్నాం, చికెన్ తింటున్నాం, మటన్
చికెన్ తింటుర్రా?
చికెన్ గర్మి గర్మి చికెన్ తినాలి,
తింటున్నాం, చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం, రెండు కలుపుతున్నాం.
చికెన్ తినాలి,
మంచిగా ఉన్నది ఇప్పుడైతే ఏం కాదు.
చికెన్ గర్మి చికెన్ తినాలి, మటన్ చికెన్ చేపలు మటన్ తినవద్దు, చికెన్ తినాలి.
ఇక్కడ ఏమేమి
టీవీలల్లా ఇది ఫోన్లల్లా చికెన్ తినకు వైరస్ వస్తుందని చెప్పింది అంటే అన్న కానీ
అంటే వైరస్ వస్తుందని మరి వాస్తవేనా కాదా?
అంటారు వాస్తవం.
అంటున్నారు.
ఆంధ్రాలో ఆంధ్రాలో
కాకపోతేనేమో తింటున్నాం, చికెన్ తింటున్నాం, మటన్ తింటున్నాం, రెండు తింటున్నాం.
అట్లా.
బంద్ అయితే చేయలేదు.
ఓకే అన్న,
వారం వారం చికెన్ తింటాం, మటన్ తింటాం.
ఓకే. నువ్వు తిన్నావా?
చికెన్ తిన్నా, చికెన్ తిన్నాం, చికెన్ తిన్నా, ఇప్పుడు తిన్నా, మంచిగా ఉంది.
నువ్వు తిన్నావా? మంచిగా ఉందా? అంటే ఏం కాలేదు.
అదంతా ప్రూఫ్ అంతా వేస్ట్, అంతా వేస్ట్. ఆంధ్రాలో అంతా ప్రూఫ్ వేస్ట్. మా తెలంగాణ చికెన్ తినాలి, మన గర్మి.
కాదంటావా?
మన మంచి తినాలి గట్టి అటు మసరెడ్డి కొర్రపల్లి.
ఓకే. ఏం పేరు పేరు? ఎవరు? Okay okay okay.
రానా.
అన్నా అయ్యో అన్నా సూపర్ అన్నా సూపర్.
ఎట్లుంది?
అవుతుంది అది ఎక్కువ హీట్ వల్ల కోళ్ళు చచ్చిపోతున్నాయని చెప్తున్నారు.
అంటే వైరస్ ఏమి వస్తుంది కదా?
రాదు రాదు, వైరస్ ఏం రాదని చెప్తున్నారు కదా.
మంచిగా ఉంటుందా? ఎవరు?
సంజయ్
అంటే ఇప్పుడు ఇక్కడ ఎవరు ఏడ తింటున్నావు ఇప్పుడు నువ్వు?
నేను చింతకుంట కాడ తింటున్నాను.
చింతకుంట వాళ్ళు మంచిగా చేసిరా?
మంచిగా చేసి ఫ్రీగానే పెట్టినారు.
అంటే ఫ్రీగా పెట్టారు ఇప్పుడు? ఫ్రీగా.
చెప్పు, ఎట్లా మీరు చికెన్ తిన్నారా?
చికెన్ తినమన్నా బాగుంది, చికెన్ బాగుంది. మధ్యతరగతి వాళ్ళు మటన్ తినాలంటే చాలా కష్టం కదా, కాబట్టి చికెన్ కూడా బాగుంది. చికెన్ ఏం పర్లేదు. మనకి మధ్యతరగతి వాళ్ళు తినాలి చాలా కష్టం కాబట్టి మన ఎగ్ కూడా చికెన్ కూడా ఇప్పుడే తిన్నా.
చెప్పు చెప్పు చెప్పు.
ఈ ప్రభావాలు అన్నీ బాగున్నాయి. మనం మటన్ అంటే తినాలి, తినలేం కదా. చికెన్ అయినా తినగలుగుతాం, ఎందుకంటే మనం మధ్యతరగతి వాళ్ళు కాబట్టి చికెన్ తినగలుగుతాం, మటన్ తినలేం కదా.
అంటే ఇంకోటి వాస్తవానికి వైరస్ వస్తుంది అంటే ఇప్పుడు గతంలో కరోనా వైరస్ ఇంకా వివిధ వైరస్ కూడా రావడం జరిగింది కాబట్టి అట్లా వైరస్ వస్తుందని ఆల్రెడీ పబ్లిక్ లో టాక్ వచ్చింది కదా. ఆల్రెడీ కొన్ని జాగాలో కూడా కోళ్ళ ఫామ్ నుంచి కోళ్ళను కావచ్చు, షాప్లలో ఉన్న కోళ్ళను కావచ్చు, కొద్దిగా వృధాగా పడేసారు కదా. కాబట్టి ఇప్పుడు ఈ రోజు చికెన్ మేల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేసి చింతకుంట గ్రామంలో, మరి మీరు తిన్నారు కాబట్టి మీకు హెల్త్కి ఏమైనా అయితే ఎట్లా మరి?
హెల్తీ ఏం కాదు, ఇప్పుడు ఇంకా చికెన్ అయితే బాగుంది ఇప్పుడైతే. కానీ కాకపోతే ఎండాకాలం కాబట్టి ఇది గర్మి వాళ్ళ కొన్ని కోళ్ళు చనిపోతాయని అవస్థ వల్ల అనుకుంటున్నాను. నా దృష్టిలో అలా అనుకుంటున్నాను. చికెన్ అయితే బాగుంది, ఎగ్ కూడా తింటున్నాం ఆల్రెడీ, బాగుంది. ఇంత జనం కూడా తింటున్నారు, అందరూ తెలిసి ఉంటుంది కన్నా. చికెన్ వాళ్ళు కాలు వీటితో చనిపోతూ ఉంటాయి కామన్, కానీ మనకైతే ఏమి రైట్ రా. Thank you.
అలా అంత హెల్త్ ఇష్యూ అంటే తినద్దని చెప్పి అంటున్నారు కదా, అంటే వైరస్ వస్తుంది అది ఇట్లా అంటున్నారు కదా, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? వైరస్ ఏం రాదంటారా? మీరు తిన్నారా? ఇప్పటిదాకా తిన్నారా?
తిన్నా, రోజు తింటున్నాం మేము.
రోజు తింటున్నారా? రోజు తింటున్నారా? మరి ఎందుకు ఇట్లా పబ్లిక్లో వస్తుంది కదా మరి వైరస్ వస్తుంది అది అని చెప్పి?
ఒకరంటే 10 మంది
మీరు ఏడ తింటారు మరి?
టేక్మాల్.
టేక్మాలా? ఇప్పుడు ఏడా మీరు తినే స్థలం ఏడా?
చింతకుంట.
చింతగూడనా?
చింతకుంట.
ఏం పేరు చెప్పనా ఎట్లా అంటే ఇప్పుడు వైరస్ వస్తుంది అని ఆల్రెడీ మనకు మొన్నదాకా వైరల్ అయింది కదా, కాబట్టి ఇప్పుడు మీరు చికెన్ తింటారు, గుడ్డు తింటారు, అది అంటే నాలుగు ఐటెంలు పెట్టింది కదా, మరి మీరు ఎట్లా ఇది తింటే వైరస్ వస్తే మళ్ళీ మీకు ఫ్యామిలీకి ఇబ్బంది అవుతుంది కదా.
అవును, వైరల్ అయింది. ఫ్యామిలీ అంటే ప్రచారం జరుగుతుంది అట్లా జరుగుతుంది కాబట్టి అందుకోసం వాళ్ళు తింటున్నాం కాబట్టి
అంటే వైరస్ ఏం లేదంటావా? ఏం పేరు? क्या नाम है तुम्हारा? चिकन खा रहे हो फिर कैसा है? अरे वायरस आ रहा कहते ना, फिर चिकन खा रहे फिर? हाँ
पब्लिक टाक है खाली
नहीं नहीं, वायरस आ रहा बोल के ऑलरेडी टीवी में भी आया ना।
कंप्लीट नहीं क्या हुआ कोरोना आया था।
क्या है? हाँ, फिर आप कैसे दिख रहे फिर? ये अच्छा है, क्या क्या पकाए? आपका नाम क्या है? कौन सा गाँव है? बोलो. ఎట్లా ఉంది ఇప్పుడు మీరు అంటారు కదా
2020లో ఆల్మోస్ట్ కరోనా ఉండే, అప్పుడే తిన్నాం. ఇది ఏదైతే సీరియస్ న్యూస్ అంతే.
అంటే ఈరోజు వీళ్ళు మేలు పెట్టి ఈరోజు మీకు ఆల్రెడీ
ఇది అవగాహన మాత్రమే, ఎందుకంటే ఏమున్నా ఏం కాదు.
అవగాహన ఎందుకోసం అవగాహన పెట్టినట్టు?
ఇది పెట్టారు కదా, ఇది ఏ ఐటమ్ అయినా తినండి, బయట చేస్తాం కదా, జరం మొత్తం వెళ్ళిపోతుంది.
ఏ ఎక్కడ
సో దానికి చికెన్ ఏం సంబంధం లేదు.
చికెన్ తోనే వైరస్ వస్తుంది అనేది ఆల్రెడీ పబ్లిక్ లో వచ్చే టాకు అది
టాక్ వచ్చింది అంతే, కానీ దానికి దీనికి సంబంధం లేదు.
లేదంటవా?
ఇది మా టాక్.
అంటే అప్పుడు లేదని మీరు ఏం కనుక్కుంటున్నారు?
మేము ఆల్రెడీ ఇంతకుముందు కరోనా లాక్డౌన్ చూసినాం కదా, అప్పుడే ఇట్లా చెప్పారు. అప్పుడైతే మొత్తం పాంప్లెట్ మూసేసారు. ఇప్పుడు ఏమైంది, కేటీఆర్ చెప్పాక కదా 50 రూపాయలు ఉన్న చికెను 300 అయిపోయింది కాలేదా? సో ఇది అంతే.
అంటే ఇప్పుడు మొన్నటి దాకా బంద్ అయింది కాబట్టి మళ్ళీ సురువు అయితే మళ్ళీ రేటు పెడతాట పెడతారా?
పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది.
ఓకేనా? ఏం పేరు?
సయ్యద్ తాహిర్ అలీ.
ఏ ఊరు? నమస్తే. ఏం పేరు? పద్మారావు. ఎక్కడ నువ్వు?
ఎరిగడ్డ మందపురం.
చికెన్ తింటే వైరస్ వస్తుంది అంటున్నారు కదా మరి.
అన్ని డూబు మంచాల మీద పండుకున్నాక, వీటి మందం మంచాల మీద పండుకున్నాక వైరస్ రావా? మేము అంగి కష్టం చేసుకుంటున్నాకు మాకెక్కడ వైరస్, మాకెక్కడ వైరస్? ఇదంతా బగ్గ తిని బగ్గ తాగి మంచాల మీద పండుకుంటారు, వాళ్ళకి వైరస్ లేదు. మేము పొద్దున లేవగానే పారబుద్ధ మీద పెట్టుకొని అంగి కష్టం చేసేటోళ్ళకు వారంలో రెండు సార్లు మూడు సార్లు చికెన్ తింటా నేను. ఇప్పుడు నాకు వైరస్ లేదు, వీళ్ళకి వైరస్ ఎక్కడిది? చికెన్కు అన్ని డూబు మాటలు ఇవన్నీ. అని చికెన్ తినచ్చు, ఏమి కాదు, చికెన్ తినద్దు, తినాలి తినాలి చికెన్.
చికెన్ తినాల్సి ఉంటావా అందరు? ఏం కాదు.
నేను వారం 2 సార్లు 3 సార్లు తింటా చికెన్. పని చేయాలి, కష్టపడాలి, చెమట గారాలి, చెమట గారితేనే మనిషి అనేది గట్టిగా ఉంటాడు.
అది అందుకే మీ రైతులను అడగాలని అడుగుతున్నాం అట్లాంటి.
అది నీది, నువ్వు అన్నమాట కరెక్టే, వాస్తవమే.
ఇక్కడ యువకులు ఉన్నారు, ఒకసారి యువకులు కూడా అడుగుదాం. చెప్పండి, రైతులు చెప్పారు, మీరు చెప్పాలి. ఎట్లా వచ్చింది చికెన్?
తినాలి, కష్టం
అంటే మీరు ఫ్రీ పెట్టినా లేకపోతే పైసలు?
ఫ్రీగాని కాదండి, చికెన్ తినడం కాదు, మనం కూడా కష్టం చేస్తున్నాం, తెచ్చుకొని తింటున్నాం.
వారంలో 3 సార్లు తెచ్చుకుంటాం.
ఈ రోజు ఒక రోజు అంటే మీరు పెడతారు, డైలీ పెట్టాలంటే పెడతారా?
డైలీ పెట్టాలి.
మేము 2 సార్లు దావతలు తీసుకుపోతాం, వీటికి అన్ని తీసుకుపోతాం.
అంటే వైరస్ లేదు లేదా? నిజంగా చెప్తున్నారా? ఏం పేరన్నా? ఎవరు?
మాందాపూర్ రెడ్డి గారు.
ఇక్కడ ఆర్గనైజేషన్ చేసిన ఇక్కడ యజమాని ఉన్నారు. అంటే ఈ రోజు ఇక్కడ సుమారు నాకు తెలిసి 500-600 1000 మంది దాకా పైన ఇక్కడ వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వైరస్ లేదు అనేది ఒక లక్ష్యంతోనే ప్రజలకు తీసుకెళ్తున్నారు. కాబట్టి అది కూడా ఒకసారి వార్తలు కూడా అడిగి తెలుసుకుందాం. వాళ్ళు ఏ ద్వారా పెట్టారు, ఏ జాబ్ మేల్ ద్వారా పెట్టారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం చికెన్ ఎగ్ మేల్ అనేది ఇక్కడ మన కీలకంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద మనుషుల దాకా కూడా అందరు ఇక్కడ తినడం జరిగింది. అది కూడా ఒకసారి ఎంతమంది తిన్నారు, ఎంతమంది వడ్డించారో తెలుసు. సార్ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు దేవేంద్ర రెడ్డి సార్. నేను వెంకటేశ్వర హ్యాచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో నర్సాపూర్ బ్రాంచ్ మేనేజర్ గా పనిచేస్తున్నాను.
అంటే మీరు ఏ సంస్థ?
మేము ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టేదానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే ప్రజల్లో అవగాహన రావాలి, బర్డ్ ఫ్లూ అవంతా ఏమీ లేదు, దానివల్ల ఏమి కాదని చెప్పే కోసమే ప్రజలు మా సంస్థ యాజమాన్యం ఈ విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. ముఖ్యంగా దీంట్లో మనం నేను చెప్పాల్సిన విషయం ఏమంటే సార్, ప్రజలు ఇంత అపూర్వంగా రావడం దానికి మెయిన్ కారణం ఏమొచ్చి చికెన్ తినడం వల్ల ఎటువంటి రోగం రాదు, ఏమి రాదు. ఇంకా దీనివల్ల ఇంకా మీకు ప్రోటీన్స్ ఎక్కువ వస్తుంది, ఫ్యాట్ తక్కువ ఉంటుంది, పౌష్టికాహారం బాగా వస్తుంది. పిల్లలకి కానీ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి పౌష్టికాహారం ఎక్కువ కావాలా. సో దానికోసం అనుకుంటే చికెన్ అనేది చాలా అవసరం. ఇంకా చెప్పాలంటే మీకు కరోనా వచ్చినప్పుడు అందరూ వచ్చి డాక్టర్లు కూడా వచ్చి చికెన్ తినమని సలహా ఇచ్చినారు. దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది చికెన్ యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంటుందో.
అయితే ఇంకోటి మొన్న జరిగిన సంఘటన చూసుకుంటే చాలా అంటే షాపులలో కూడా చికెన్ బయటికి పడేసిన ప్రాంతాల్లో కూడా కొన్ని మన విజువల్ చూసినాము, వార్తలు వచ్చినాయి. ఇప్పుడేమో జాబ్ మేల్ ద్వారా కూడా ఇప్పుడు ప్రజలు మళ్ళా అవగాహన కల్పిస్తున్నారు. అంటే ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? వాస్తవానికి ఒకసారి ఏమో తినమంటున్నారు, ఒకసారి వద్దంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది అది? అంటే మీ యజమానులు కూడా ఇబ్బందే కదా.
అవునవును, ఇది మెయిన్ గా చెప్పాలంటే సార్, ప్రజలు ఈ మారి ఒక వదంత ఏర్పడడానికి మెయిన్ కారణమే వచ్చి కొన్ని గిట్టని వాళ్ళు చేయడమో లేకపోతే ఏదో ఉంటుంది. కానీ వైద్య శాస్త్రం ప్రకారం ఎత్తుకున్నా, మన ఒక మామూలు నాణ్యత ఎత్తుకున్నా, మన వండే పద్ధతి ప్రకారం వచ్చి ఎటువంటి రోగం రాదు సార్. మన వండే పదార్థం వచ్చి మన భారతీయ విధానంలో వండే విధానంలో వచ్చి 70 డిగ్రీల సెల్సియస్ హీట్ అయిన పదార్థాన్ని వాడతాం మనం. ఎక్కువ ఉడకబెట్టిన దాన్ని వాడేదాని వల్ల ఎటువంటి వైరస్ కానీ బ్యాక్టీరియా అనేది ఉండదు. కానీ ఇది కొందరు అది ఎందువల్ల వచ్చిందో తెలియదు. మనకైతే ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వంలో ఇందులో ఒక కేసు రాలేదు, ఒక చోట ఏమి జరగలేదు. కానీ ఈ వదంతులు ఎందుకు వచ్చాయో మాకు అర్థం కావట్లేదు. ఇది ఇంకా ప్రభుత్వమే దీని గురించి కొంచెం చొరబడి కొంచెం తక్కువ తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారా మరి మీరు కూడా?
ప్రభుత్వం ఇచ్చిన ప్రభుత్వం కూడా మాకు మంచి ఆదరణ ఇస్తున్నారు, వాళ్ళు మాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా ప్రజలకు ఇది ఆటోమేటిక్ అందరికీ వచ్చింది. ఇంక ప్రజలు ఇటువంటి వదంతులు ఇవన్నీ నమ్మరని నేను భావిస్తున్నాను.
అసలు ఈ ప్రజలు కూడా అడిగి తెలుసుకుంటాం మరి.
మీరు అడగండి సార్, ప్రజలు కూడా అడగండి, ఇక్కడ తినే ప్రజలు కూడా అడగండి. చికెన్ తినడం వల్ల ఎవరికి ఎటువంటి ప్రాబ్లం రాదు, ఏమీ రాదు. ఇంకొన్ని రోజులు పోతే ఇప్పుడు మన భారతదేశం కానీ ప్రపంచం కానీ భూమి దొరకకుండా పోయేటప్పటికి చివరికి వచ్చి ఇది చికెన్ అనేది రెడీమేడ్ ఫుడ్ అవుతుంది. ఫ్యూచర్ కూడా చికెన్ అనేది చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. చికెన్ గుడ్డు తినేదాని వల్ల వచ్చి మీకు ఒక రోజుకి ఒక గుడ్డు తిన్నా కూడా సరే ఒక మనిషికి జీవన విధానానికి సరిపోయేంత ప్రోటీన్స్, క్యాలరీస్ అతనికి వస్తుంది. సో గుడ్డులో వచ్చి అంత ఎనర్జీ ఉండదు. గుడ్డు తర్వాత ఈ చికెన్ ఈ రెండిట్లో కూడా వచ్చి ఎనర్జీ పౌష్టిక విలువలు ఎక్కువగా ఉన్నాయి. దీన్ని తినడం వల్ల అటు ఏజ్డ్ అయిన వాళ్ళు కానీ ఇటు చిన్నపిల్లలు కానీ వాళ్ళకి పౌష్టికాహారం బాగా ఉంటుంది. మీరు ఒక కేజీ వాటిని ఏమంటారు మనం ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అవి తినేదానికన్నా అవి కాస్ట్లీ పద్ధతులు అవి. కానీ మేము సరసమైన ధరకే మేము చికెన్ ఇస్తున్నాము, గుడ్డు ఇస్తున్నాము. సో ఇంత పౌష్టికాహారం ప్రపంచంలో ఏ ఒక్క దాంట్లో కూడా రాదు. సో దీన్ని మీకు ఎక్కువ విలువ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
అంటే ఇప్పుడు ఈ రోజు ఎంత మందికి మీరు ఇక్కడ కార్యక్రమం పెట్టారు?
ఇక్కడ ఈరోజు సుమారు ఒక 500 పైనే పైచిలకే ప్రజలు వస్తున్నారు. ఇది ఇంకా ఆల్రెడీ మేము 200, 300కే ప్లాన్ చేసినాము. కానీ ప్రజలకు విశేష ఆదరణ చూసి మాకు ఇంకా సరిపోవట్లేదు అనిపిస్తుంది. ఇప్పటికే 1300 పై దాటిందని మా మా సిబ్బంది చెప్తా ఉన్నారు. 1500 పైగా దాటి ఉంటది. కాబట్టి చాలా గ్రాండ్ సక్సెస్ అయింది సార్ ఇక్కడ జోగిపేటలో. జోగిపేట ప్రజానీకం కూడా మేము చాలా రుణపడి ఉంటాము, ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత బాగా సక్సెస్ చేసినారు కాబట్టి బాగా జరుగుతుంది అనుకుంటున్నాను సార్.
కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళు కూడా అంటే ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కాబట్టి వైరస్ అనేది రావడం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా రాలేదని చెప్పి అన్నగారు కూడా మనకు సందేహం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు వాళ్ళు ఇక్కడ వచ్చిన పబ్లిక్ కు జనాలకు కూడా సుమారు ఇప్పుడు 1500 మంది దాకా ఇక్కడ వారికి ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే చికెన్, పకోడీ, గుడ్డు, మళ్ళా ఇక్కడ కర్రీ ఇవి ఏర్పాటు చేసి వారికి ఇవ్వడం జరిగింది. కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మనం అడిగినాము, వాళ్ళు కూడా సందేహం ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది, మంచిగా ఉంది అని చెప్పి ఇప్పటిదాకా మీకు చెప్పాను. కానీ మీకు చెప్పక ముందే నేను వాళ్ళని అడిగాను. ఎందుకంటే మీకు చెప్పొద్దు కదా నేను ఫస్ట్ వాస్తవాన్ని మీకు చెప్తే బాగుండదు కదా, అందుకే మీకు చెప్పక ముందే నేను ఏం చేశాను, పబ్లిక్ అడిగిన.
అవును.
పబ్లిక్ అడిగితే అందరు బాగుంది, ఇది ఫేక్ అని చెప్పి కూడా పబ్లిక్ కూడా చెప్పారు. మాకు కూడా బాగా అనిపించింది. అంటే వాస్తవాన్ని నిజాలు నిజాలు బయటికి రావాలి మనం.
ముఖ్యంగా మీలాంటి
కాకపోతే ఇప్పుడు అది ఆ వైరస్ ఉంటే వాళ్ళు ఎందుకు మనకు పెడుతుర్రి ఒక మాట. ఒక ఆ వైరస్ సోకింది అనుకో, వీళ్ళే బాధ్యులు అవుతారు కదా, బాధ్యులు అవుతారు కదా. బాధ్యులు వాళ్ళకు కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి ప్రజలందరికీ ఏదో వాళ్ళ సేవ చేస్తారు.
ఏం పేరు పేరు?
రాజు.
ఎవరు?
అన్న సార్.
డిస్ట్రిక్ట్?
సంగారెడ్డి, Jogipet.
Sangareddy, thank you.
Okay.
Compulsory నువ్వు చెప్పింది కూడా కరెక్టే. కాబట్టి ఇంకా ఏం తింటున్నావు?
చికెన్ కర్రీ పకోడీ.
ఎట్లా ఉంది?
బాగుందన్న, టేస్ట్ బాగుంది, అట్లా లేదు, బాగుంది.
బాగుందా? ఏ వైరస్ వస్తుందని చెప్తున్నారు కదా.
ఏ వైరస్ ఏం లేదు, బాగానే ఉంది.
అరే నువ్వు వైరస్ లేదంటే వైరస్ వస్తుందన్న ఆల్రెడీ
లేదు అక్కడ వస్తున్నాం కానీ ఇక్కడ మా దగ్గర అయితే రాలేదు. బాగానే ఉంది, అట్లేం లేదు, టేస్ట్ కూడా బాగానే ఉంది. అది ఇంతమంది వచ్చినాం, ఇంతమందిని తింటున్నాం.
బాగా మంది అయితే బాగా వచ్చిండ్రు, అందుకే అందుకే నేను.
అదే ఇక్కడైతే ఏం లేదు మా దిక్కు, అందరూ మనస్ఫూర్తిగా తింటారు, అంత బాగానే ఉంది.
బాగుందా? ఏం పేరు?
నవీన్.
Thank you.
మంచిదేనా?
మంచిదేనా? ఏ వైరస్ వస్తుంది
అంటే కొందరు అంటారు కానీ తింటే తెలుస్తాయి కదా మనకు కూడా. తిందాం చూద్దాం.
తిరిగి చూస్తారా? Thank you. Chintakunta గ్రామంలో ఉన్న ఇక్కడ చికెన్ షాప్ కావడం, ఈ హోల్సేల్ చికెన్ షాపు, ఈ చికెన్ షాప్ యజమాని కూడా మనతో ఉన్నారు కాలేజీ. కాబట్టి ఆయన కూడా అడుగుదాం. ఆయన దగ్గరనే ఇక్కడ ఫ్రీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు చికెన్ కర్రీ, మరి చికెన్ పకోడీ, ఒక గుడ్డు, ఇలా 4-5 రకాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒకసారి ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి
ఇది వేణుకాబ్ ఆదర్శంలో డీసెంట్ చికెన్ సెంటర్ పోల్ట్రీ. మనం ఇక్కడ చికెన్, కోడిగుడ్లు అండ్ చికెన్ ఫ్రై, దమ్కా చికెన్ పబ్లిక్ అవగాహన గురించి చికెన్ వండి ఇక్కడ జనాలకు బర్డ్ ఫ్లూ గుడ్ ఫ్లో ఏం లేదు. మన సైడ్ లా మన అందోల్ కాన్స్టిట్యూషన్ లో ఇప్పటిదాకా కూడా బర్డ్ ఫ్లూ రాలేదు. ఎక్కడో మహారాష్ట్ర, కర్ణాటక ఉండే అవగాహన పబ్లిక్ చికెన్ తినాలి. చికెన్ కోడి గుడ్డు నుంచి ఇమ్యూనిటీ పవర్ రావడానికి ఇది అవగాహన మన డీసెంట్ పోల్ట్రీ ట్రేడర్ హోల్సేల్ మొహమ్మద్ ఖాలిద్ నా ఆదర్శంలో మా సార్ వాళ్ళు ఇక్కడ నాకు ఇచ్చారు. ఆ అందోల్ కాన్స్టిట్యూషన్ నుంచి ఇక్కడ నేను ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇప్పటికి సుమారుగా ఇప్పుడు జనాలు ఒక 1300-1400 మంది తిన్నారు. ఇంకా పబ్లిక్ చాలా ఉన్నారు వెయిటింగ్ లా. ఇక్కడ మనం 2000 మంది, ఈ 2000 మంది గురించి మనము ఇక్కడ వంట చేసినాం చికెన్ అండ్ 2000 కోడిగుడ్లు 2000 మంది జనాలకు తినబెట్టడానికి ఇప్పటికి 1300-1500 మంది అయ్యారు. ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఈరోజు ఆదివారం కావడంతో, మార్కెట్ కావడంతో ఇక్కడ పోయేటోళ్ళు చికెన్ బాగా టేస్ట్ ఉంది, కోడిగుడ్డుగా ఉంది, ఏం లేదు, ఆహాలు అందరు తింటారు అని చెప్తారు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు వైరస్ వస్తుందనేది ఇట్లా అంటే మీకు ఇబ్బంది అయింది కదా, వైరస్ వస్తుందని చెప్పి అంటే మీ షాప్ యజమానులకు కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, ఇలాంటి వాళ్ళకి చాలా మందికి ఇబ్బంది అయింది కాబట్టి ఈ సంస్థ వాళ్ళు ఈ రోజు ముందుకు వచ్చారు కాబట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది వాళ్ళు ముందుకు వచ్చినందుకు?
వైరస్ మాకు వైరస్ వస్తుందని ముందుకు వచ్చినాం. మాకు ఇప్పుడు వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి మాకు కొద్దిగా బిజినెస్ కూడా, మా షాప్ బిజినెస్ ఇప్పటిదాకా ఏం లేదు. ఇప్పుడు షాప్ బిజినెస్ కూడా కొద్దిగా ఇంప్రూవ్ పెరుగుతది. పబ్లిక్ జనాల అవగాహన వచ్చి ఇక్కడ పలాని మన అందోల్ మండల్ నుంచి చింతకుంట గ్రామంలో చికెన్ తినబెట్టారు కాబట్టి ఇక్కడ అందరు తినొచ్చు అని వాళ్ళకు కూడా అవగాహన జనాలకు వస్తుంది, చికెన్ తింటారు అన్నట్టు ఇక్కడ ప్రోగ్రామ్ మనం అరేంజ్మెంట్ చేసాం. ఇక్కడ పెట్టి పబ్లిక్ పెట్టాము. కొద్దిగా కస్టమర్ ఇంప్రూవ్ గిరాక్ అనేది మనకు ఇంప్రూవ్మెంట్ కావాలి కదా, చికెన్ ఇప్పుడు లేదు కాబట్టి దాని గురించి మనము ఇది పెట్టాం ప్రోగ్రామ్.
అంటే ఒక వైరస్ మెయిన్ వైరస్ కోసమే
వైరస్ మన వైరస్ గురించి కాకపోతే ఆవాలు ఎక్కడనో అది ఆంధ్రాలో అక్కడ మహారాష్ట్ర కర్ణాటక ఎక్కడో వచ్చింది, ఎక్కడో ఒక ఫామ్ రావచ్చు, దాన్ని అక్కడ గవర్నమెంట్ అక్కడ క్లోజ్ చేసింది. కాకపోతే మన సైడ్ ఎక్కడ కూడా రాలేదు. దాని వలన మనము లేదు చికెన్ తినచ్చు, దాని గురించి మనం అవగాహన కార్యక్రమం పెట్టినాం పబ్లిక్ జనాల గురించి. ఓకే,
కాబట్టి ఇప్పుడు పెట్టిన సంస్థకు మీరు ఏమి కృతజ్ఞతలు చెప్తారు? దగ్గరికి వచ్చి వాళ్ళు పెట్టారు కదా, ఈ రోజు ఇన్ని షాప్ నడవాలంటే ఇప్పుడు ఈ సంస్థ ఈ రోజు వచ్చి ఇక్కడ సుమారు 2000 మంది 3000 మంది దాకా ఇప్పుడు వాళ్ళు ఏర్పాటు చేశారు కాబట్టి వాళ్ళు ఫ్రీగా. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి మీరు ఎలాంటి కృతజ్ఞతలు?
మా విహెచ్ఎల్ కంపెనీ వాళ్ళకు, వెంకటేశ్వర హెచ్చరీస్ కంపెనీ వాళ్ళకు నా పెద్ద కృతజ్ఞతలు. ఎందుకంటే వాళ్ళు నాకు ఒక నేను కాదు సార్ అంటే లేదు, ముందుకు వచ్చి నువ్వు చేయాలి, మనం జనాలకి అవగాహన తీసుకెళ్ళాలి, కోడిగుడ్లు చికెన్ తినాలి, మనకు ఇక్కడ ఏం బర్డ్ ఫ్లూ గిడ్ ఫ్లూ లేదు, మీరు పెట్టండి, మేము మీకు సపోర్ట్ ఉంటాం, మీకు ఏది వాళ్ళు వచ్చి చాలా వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత పెద్ద ప్రోగ్రామ్ నిర్వహించినందుకు మా సార్ వాళ్ళకి మార్కెటింగ్ కానీ, మా మేనేజర్ సార్ కానీ, మా మార్కెటింగ్ సార్ కానీ, మా లైన్ సూపర్వైజర్ కానీ వాళ్ళందరూ వచ్చి పెట్టినందుకు చాలా వాళ్ళకు ధన్యవాదాలు నా తరపు నుంచి. ఎందుకంటే.